కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చి గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి రిజర్వ్ చేసిన సందర్భంగా గూడూరు నియోజకవర్గ జనసేన నాయకులు శుక్రవారం నాడు కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొనిదల మునిగిరీష్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి కేటాయింపు శుభపరిణామమని, పవన్ కళ్యాణ్ ప్రజల గుండెల్లో తన ప్రజాసేవతో జనసేన గుర్తును వేశారని తెలిపారు.
ఇది మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ మేమందరం కూడా ఈ సందర్భంగా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం మా జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుని అఫీషియల్గా సింబల్గా గుర్తించింది. కానీ ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల తర్వాత ఈ గుర్తుని ప్రకటించినప్పటికీ జూన్ పన్నెండున ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన ఆరు నెలల పదవీ కాలంలో చేసినటువంటి పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, తండాలకి రోడ్లు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ ఆరు కోట్ల మంది ప్రజల హృదయాల్లో ఈ గాజు గ్లాసుని ముద్రించేశారు. అఫీషియల్గా కేంద్రం కేంద్ర ఎన్నికల సంఘం ఇవ్వచ్చు, కానీ ఈ గాజు గ్లాస్ అనేది అందరి హృదయాల్లో నిలిచిపోయింది. అలాంటి కార్యక్రమాలు, అలాంటి పనులు మన పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎక్కడెక్కడో రూరల్లో ఎప్పుడూ పట్టించుకొని ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎవరు కూడా పట్టించుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలు టేకప్ చేసి గ్రామ సభలు, పంచాయతీలకు నిధులు, మారుమూల గ్రామాలకు రోడ్లు, నీళ్లు, ఇలా ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే ఈ దేశంలోనే ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు అతి తక్కువ సమయంలో పదవి వచ్చిన తక్కువ సమయంలో ఇన్ని కార్యక్రమాల పట్ల కాన్సన్ట్రేట్ చేయడం, అభివృద్ధి చేయడం మాకంతా గర్వకారణం. అదే కాకుండా ఎక్కడా కూడా అవినీతి లేకుండా నిజాయితీగా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే అది వేళ్ల మీద లెక్కబెట్టేటువంటి ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు రాబోయే రోజుల్లో జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మంత్రులందరూ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. కొన్ని కొన్ని కారణాలు ఇవన్నీ కూడా ఎక్కడా కూడా డిబేట్ కాకుండా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవీకాంక్ష కానీ డబ్బు మీద ఆశ కానీ లేనటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలి అనేటువంటి ఒకే ఒక కృత నిశ్చయంతో ఆయన ఈరోజు ఈ కూటమికి కూడా ఆయనే ముందుండి నడిపించాడు.